కదంబమంజలి క్లుప్త కర్ణపూర మనోహరా తాటంకయుగలీభూత తపనోడుపమండలా. కదంబమంజలి క్లుప్త కడిమి పూల గుచ్చముల చేత కూర్చబడిన కర్ణపూర మనోహర చెవులపై సింగారించుకొను ఆభరణములచే మనస్సును దోచుకునేంత అందముగా ఉన్నది. తాటంక యుగలీభూత చెవి కమ్మలుగా జంటగా అయిన తపనోడుప మండల సూర్యచంద్ర మండలములను కలిగినది.
అనగా కడిమి పూల గుత్తులను తన చెవుల పైన కర్ణ ఆభరణములుగా ధరించి ఎంతో సుందరముగా ఉన్నది ఆ అమ్మ. అలాగే అటు చంద్రుణ్ణి ఇటు సూర్యుణ్ణి రెండు చెవిదిద్దులుగా ధరించిన అమ్మ ఆ జగజ్జనని లలితా మహాత్రిపుర సుందరి ఎంతో సుందరముగా ఉన్నది అని అర్థమండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.